హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. మేమైతే ఫంక్షన్కి రెడీ అయ్యామండి. మీకు ఏదైతే లాకెట్ చూపిస్తున్నానో ఆ లాకెట్ వచ్చేసి మీషో నుంచి తెప్పించాను. చాలా బాగుందండి, రియల్ గోల్డ్లా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. 650కి తీసుకున్నాను. ఇంకొకసారి దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా నేను రెడీ అయిన తర్వాత అన్నీ చిందరవందరగా చేసేసాను చెప్పేసి సర్దుకుంటున్నాను. మా పెద్ద అబ్బాయి ఈ వీడియో తీస్తున్నాడండి, వాడికి ఇప్పటి వరకు తెలీదు. జస్ట్ చెప్పానమాట. నేను స్టాండ్ పెట్టి అయితే తీయడం అవ్వకుంటుంది, అసలు స్టాండ్ కూడా సరిగ్గా లేదు నాది. ఇంకా వాడికి తీయరా అని చెప్తే ఇలా తీశాడు. బాగానే తీస్తున్నావురా నువ్వు వీడియోస్ అని చెప్పాను కదా, నాకు అంటాడు, అమ్మ నేను యూట్యూబర్ని అవ్వనమ్మా అని చెప్తున్నాడు. జస్ట్ నాకు నవ్వొచ్చింది. నువ్వు యూట్యూబర్ అవ్వక్కర్లేదు, నాకు కొంచెం హెల్ప్ చేయరా, ఎప్పుడైనా నీకు సెలవు దొరికేటప్పుడు టైం ఉండేటప్పుడు నేను తీయమంటే వీడియో తీయరా అని చెప్పాను. సరే అమ్మా అని చెప్పాడు మాట. నీ ఇష్టం, నువ్వు ఏది అవ్వాలనుకుంటే అదే అవ్వు అని కూడా ఆడికి కొంచెం మోటివేట్ చేశాను. చిన్నప్పటి నుంచే మనం అన్నీ మోటివేట్ చేస్తే కొంచెం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని. ఇంకా కర్రీకి అయితే మాత్రం ఇది నెక్స్ట్ రోజుదండి. కర్రీకి అయితే బెండకాయలు తీసాను, కర్రీ చేద్దామని ఫ్రై చేద్దామని చెప్పేసి. ఇంకా పప్పు టమాటాకి అయితే టమాటాలు ఇలా కట్ చేస్తున్నాను. మీలో ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం చూసిన ప్రతి ఒక్కరైనా సరే ఒక్క లైక్ ఇవ్వండి. చిన్న యూట్యూబర్ని కొంచెం హెల్ప్ చేయండి, బూస్టింగ్ అవుతుందన్నమాట ముందుకి. ఎవరికి కూడా లక్షల్లోనూ వేలల్లోనూ వచ్చేదండి. ఒక టైము నేను పేమెంట్ అందుకున్నాను, తర్వాత వీడియోస్ అయితే ఆపేశాను, ఇంకా చేయలేదు. ఇంకా కంటిన్యూగా ఒక 10 డేస్ నుంచి కంటిన్యూగా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత నా మానిటైజేషన్ అనేది కనిపించలేదు, ఒక మెయిల్ రాలేదు, మానిటైజేషన్ కనిపించలేదండి. చాలా యూసెస్ ఉంటాయండి, అంత ఈజీ కాదు. యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఈజీగా కామెంట్ పెట్టిస్తారు కానీ అంత ఈజీ అయితే మాత్రం అస్సలు కాదండి. నిజంగా చెప్తున్నాను, చాలా హెడేక్. మానిటైజేషన్ అయినంత వరకు ఒక హెడేక్ అయితే, అయిన తర్వాత కూడా ఇప్పుడు ఫెయిల్ అయిపోతున్నాయి అన్నమాట. అంటే తీసిస్తున్నాడు ఛానల్స్ని, అది కూడా చాలా హెడేకే కదండి. ఇప్పుడు అది నేను రీఅప్లైకి ఎన్ని టెక్ ఛానల్స్ చూసానో నాకు సొల్యూషన్ అయితే ఒక్కటి కూడా దొరకలేదు. అసలు అప్లై ఎలా చేసుకోవాలో కూడా తెలియలేదు. ఇంకా 3 మంత్స్ అని చూపిస్తుంది నా ఫోన్లో నా యూట్యూబ్ దీన్ని బట్టి అయితే మాత్రం. ఆ 3 మంత్స్ నేను కంప్లీట్ చేసుకోలేమో, వాచ్ అవర్స్ వ్యూస్ అవి పెంచుకుంటే మళ్ళీ రీఅప్లైకి అప్లై చేయొచ్చేమో అనుకుంటున్నాను. ఇంకా చేస్తూనే ఉన్నాను, ఎందుకు ఆపడం అని అప్పుడప్పుడు కూడా వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇంకా బెండకాయ కర్రీ అయితే మాత్రం ఫ్రై చేయాలనుకుంటే ఏం క్లాత్ ఏం తొడక్కర్లేదండి, వెంటనే కడిగేసుకొని ఇలా పెద్ద మీకు ఏవైతే ముక్కలు చూపిస్తున్నానో అయ్యే ముక్కలు సైజు కోసుకుంటే ఉల్లిపాయలు మనం ఏదైతే పోపు దినుసులు వేస్తామో ఆ పోపు దినుసులు ఉల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత, అంటే వేగనక్కర్లేదండి ఉల్లిపాయలు. ఎప్పుడైనా వేపుడు కూరలకి ముందుగా ఆనియన్స్ మనం ఏవైతే పోపులు వేస్తామో అవి వేయకుండా డైరెక్ట్గా కలుపుకొని వేపుకుంటే మంచిది. ఎందుకంటే అలా మంచిది అన్నానంటే మనం ఉల్లిపాయలు ఈ కర్రీ వేగేసరికి ఉల్లిపాయలు అయితే మాత్రం బాగా బ్లాక్ అయిపోతుంది, కర్రీ పాడైపోతుంది, చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు కూడా అలా వేసిన తర్వాత అస్సలు బెండకాయ కర్రీకి అయితే మూత పెట్టకూడదండి. మెయిన్ మూత పెట్టకూడదు. మన ఆవిరంతా అందులో దిగిపోయి మెత్తగా అయిపోయి మెల్ట్ అయిపోతుంది, ముక్కలు ముక్కల్లా వేగదు. అదే మెయిన్ రీజన్ అండి. మనం ఏం తొడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్ కోసుకునే పర్వాలేదు. ఇంకా చారు అయితే మేము చారు అంటామండి, ఇది యాక్చువల్గా రసం. మా సైడ్ అయితే చారు అంటాం. చారుకైతే రెడీ చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఉంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. టమాటా ఇలా నేను ఏదైతే విధంగా చూపిస్తున్నానో అదే విధంగా రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఇలా పెట్టుకుంటే. ఎప్పుడు కూడా ఇలాగే పెడతాను. ఎప్పుడైతే మీకు చింతపండు కొంచెం వేసుకొని వాటర్ ఎక్కువ వేసుకొని ఎక్కువసేపు మరగనివ్వాలి. ఆ రసం అనేది ఎక్కువసేపు మరిగితే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. కొంచెం అలా తిరగబడగానే కొంచెం మరిగిన తర్వాతే మనం వెంటనే పోపు వేసిస్తే పచ్చి వాసన వస్తుంది, అంత టేస్ట్ అయితే బాగుండదు. కొంచెం చింతపండు, ఎక్కువ వాటరు. ఇంకా మూత పెట్టుకుంటే అలా ఉంచేసాను కదా బెండకాయ కర్రీ ఇలా అయితే రెడీ అయింది. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా ఆనియన్స్ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఎప్పుడైనా బెండకాయ కర్రీ ఇలాగే రెడీ చేసుకోవాలండి. అస్సలు ఒక్క ముక్క కూడా విరగకుండా చక్కగా ఉంటుంది. ఎక్కువగా కలిపకూడదు కూడా, నెమ్మదిగా కలుపుకోవాలి, అస్సలు మూత పెట్టకూడదు. ఇంకా లాస్ట్కి అయితే ఈ విధంగా మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సాల్ట్ కూడా నేను లాస్ట్లోనే వేగిన తర్వాతే సాల్ట్ కూడా వేయండి. అంత మొత్తం ఒక 10 నిమిషాల్లో 5 నిమిషాల్లో దించిస్తాం అనగా మనం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. కారం కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. కారం పచ్చిమిరపకాయలు ముందు వేసాను, అయినా కారం కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. మసాలా కారం అది నేను మసాలా కారం వేసాను, మీ దగ్గర ఏ కారం ఉంటే అది వేసుకోవచ్చు. ఎలా రెడీ అయింది, విడివిడిగా కనిపిస్తుంది కదా, ఎంత విడివిడిగా వచ్చిందో మీరే చూడండి. టమాటా అయితే ఒక్క టమాటా చిన్న మీడియం సైజు టమాటా అనేది ఒక అర కేజీ బెండకాయలకి ఒక మీడియం సైజు టమాటా వేసాను. చాలా బాగుంటుంది కర్రీ అయితే, చాలా చాలా బాగుంటుంది. ఆ టమాటా టేస్ట్ అయితే బాగుంటుంది. టమాటా ఒక పక్కకి వేసాను, ఎందుకంటే అందులో వేసేసామంటే ముక్కలు విరిగిపోతుంది, టమాటా మెల్ట్ అవ్వదు, ముక్కల్లా ఉంటుంది, అంత టేస్ట్ బాగుండదు. అలా పక్కకు వేసి కాసేపు మూత పెట్టిన తర్వాత అది మెత్తగా మెల్ట్ చేశాను. మెల్ట్ చేసి అప్పుడు కలిపిస్తున్నాను. కర్రీ అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. బెండకాయ ఫ్రై మాత్రం ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎవరికి నచ్చిన పద్ధతిలో వారు చేసుకుంటున్నారు. నాకు తెలిసి నేను ఎప్పుడు బెండకాయ కర్రీ మల్టీ మెత్తగా అయ్యేలాగా ముక్కలన్నీ విరిగిపోయేలాగా అయ్యేది. ఈసారి ఇలా ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా చారుకైతే పోపు వేసుకున్నాను. ఏం లేదండి, చారుకి ఎప్పుడు కూడా మనం ఆనియన్ వేసుకుంటే ఎక్కువ రోజులు ఒక 2 డేస్ కూడా ఉండదు. ఇలా మనం ఎండుమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, మెంతులు, జీలకర్ర, ఆవాలు చక్కగా వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని బాగా మరగబెట్టుకుంటే చారు అయితే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 2 డేస్ వరకు ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇంకా పాలు అయితే మరగబెట్టేసాను కదా, అది మిగడ అనేది తీస్తున్నాను. రెగ్యులర్గా తీస్తున్నానండి మిగడైతే మాత్రం.
ఇంకే అన్నం కూడా వండేసాను, అన్నం కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా ఏ ఐటెం వండాను అనేది మీకు చూపిస్తున్నాను. కర్రీ అయితే లాస్ట్కి ఇలా రెడీ అయింది, చూపిస్తున్నాను కదా, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా పప్పు చేశాను, అన్నం వండాను, రసం చేశాను. చూడండి గిన్నెలన్నీ ఎన్ని పడి ఉన్నాయి మొత్తం అంతా. వంట అయిన తర్వాత ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చిందరవందరగా అన్నీ పడేసి ఉన్నాయి కదా, అవన్నీ మీకు చూపిస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ అయిపోయాము. ఇంకా లంచ్ అనేది ఎలా చేస్తాం అనేది మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూగా చూడండి, లేదనుకుంటే స్కిప్ చేసేవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి కంపల్సరిగా. బూస్టింగ్ అయితే అవుతుంది, ముందుకు వెళ్ళడానికి నాకు హెల్ప్ఫుల్ అవుతుంది అన్నమాట, ఇంకేం కాదు.